ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ Chamundeswara Maharshi. ఈ నెల ఇరవై ఆరవ తారీఖున మహాశివరాత్రి పురస్కరించుకుని అఖండ నదీ తీర్థాలతో, అంటే అనేక మనం నదీ జలాలను సేకరించాం కదా, వాటన్నిటితో అనేక వేలాది సాలగ్రామాలకు అభిషేకం చేయబోతున్నాం. అదేవిధంగా మీ స్వహస్తాలతో అభిషేకం చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నాము. అదేవిధంగా మనం వసంత పంచమి నుండి మనం శివరాత్రి వరకు ఒక సంకల్పం చేశాం కదా, పంచాక్షరి మంత్ర జపం. చాలా బాగా రెస్పాండ్ వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు నేను వెయ్యి చేశానండి, నేను పదివేలు చేపిస్తున్నానండి, మా ఫ్యామిలీ మొత్తం మేము మ్యాక్సిమం ఇరవై వేలు దాకా చేస్తున్నామండి, ఇలా ఎంతోమంది. అలాగే మాది వందలాది మందికి మేము పంపిస్తున్నాం, వేలాది మందికి పంపిస్తున్నాం అని చెప్పి అందరూ చాలా అద్భుతంగా నాకు ఫోన్ ద్వారా కానీ మెసేజ్ల ద్వారా కానీ తెలియజేస్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం రాబోయేది చాలా గడ్డు కాలం, షష్టగ్రహ కూటమి, గ్రహణాలు, ఇలాంటి వాటన్నిటి నుండి మనం రక్షించుకోవడానికి పంచభూతాలను సమీకృతం చేసేందుకు, ఏకీకృతం చేసే విధంగా, పంచభూతాలు సమన్వయపరిచే విధంగా ఈ యొక్క పంచాక్షరి మంత్రం అద్భుతంగా పనిచేయబోతుంది. కాబట్టి కోటాను కోట్ల మంత్ర జపం మనం చేస్తున్నాం కాబట్టి దాన్ని మీరందరూ చక్కగా శ్రద్ధగా శివరాత్రి వరకు చేయండి. మనం ఆ యొక్క పరమేశ్వరుని సాక్షిగా వేలాది సాలగ్రామాల వద్ద మనం చేసిన కోట్లాది కోట్లాది జపాన్ని అక్కడ మనం స్వామివారికి సం సంకల్పయుక్తంగా స్వామివారికి తర్పణ అభిషేకాలు చేస్తాము. మీరందరికీ ఆ తర్పణ అభిషేక జలాన్ని మళ్ళీ మీ అందరి మీద జల్లటం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ ఈ కార్యక్రమానికి అత్యంత భక్తి శ్రద్ధలతో శివరాత్రి మనం అక్కడ జాగరణ చేసుకుందామని మీ అందరికీ మనవి చేస్తూ, తప్పకుండా ఈ ప్రోగ్రాంకి విచ్చేయాలని ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కైత్లాపూర్ గ్రౌండ్స్, కూకట్పల్లి కైత్లాపూర్ గ్రౌండ్స్లో మనం సాయంత్రం నాలుగున్నర గంటల నుండి తెల్లవారుజామున, మరునాడు తెల్లవారుజామున ఆరు గంటల వరకు ఈ ప్రోగ్రాం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఎక్కడ హడావిడి ఉండదు, చక్కగా అందరూ నిదానంగా మనం అభిషేకాలు చేసుకుంటూ తరిద్దాం. అలాగే పంచాక్షరి మంత్ర జపం, కోటాను కోట్ల జపాన్ని మనం స్వామివారికి సమర్పించే అద్భుత సమయం ఆ యొక్క లింగోద్భవ సమయానికి మీరందరూ చక్కగా ఇచ్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.